눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까?
Hi hello friends, నేను Mamata. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట నమక్ పారే. ఈ నమక్ పారే ఈవినింగ్ స్నాక్గా చాలా బాగుంటాయి. టీ టైమ్ స్నాక్స్ అయితే సూపర్ ఉంటాయి. తినటానికి ఎంత బాగుంటాయో చేయటానికి కూడా అంతే ఈజీ ప్రాసెస్ అనమాట. ఎక్కువ కష్టపడే అవసరమే లేదు. అరగంటలో బోలెడన్ని నమక్ పారేలు అయితే చేయొచ్చు. చాలా అంటే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. మరి ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఏంటో ఆ వీడియోలో ప్రాసెస్ అంటే ఎలా చేయాలో అవంతా కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. ఇంకా మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా నమక్ పారేకి నేనైతే ఇక్కడ మైదా తీసుకున్నాను. ఒక తీన్ పావ్ మైదా అయితే ఉంది. అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ మైదా తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ వామ వేస్తున్నాను. వామ వేసిన తర్వాత ఒక ఫోర్ స్పూన్స్ వరకు నువ్వులు వేసాను. సో నువ్వులు వామ ఎంత ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటే అంత బాగుంటాయి అనమాట ఈ నమక్ పారే. అలాగే ఒక వన్ స్పూన్ అయితే నేను సాల్ట్ వేసాను. అలాగే ఇందులో కొంచెం గోరువెచ్చగా ఉన్న నూనె వేస్తే కూడా చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. అంటే తింటుంటే క్రిస్పీగా క్రంచీగా అలా బాగుంటాయి అన్నమాట. నోట్లో వేస్తే కరిగిపోయే రకంగా ఉంటాయి. ఒకవేళ మీకు నూనె వేయడం ఇష్టం లేకపోతే ఇందులో బటర్ వేయచ్చు, నెయ్యి వేయచ్చు, సో డాల్డా కూడా వేయచ్చు. సో ఇవన్నీ నేను ఏమి వేయకుండా జస్ట్ సింపుల్గా చేస్తున్నాను కాబట్టి నూనె వేసి చేస్తున్నాను. సో ఇదంతా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. సాల్ట్ అయితే మనం ఎంత తక్కువ వేసుకుంటే అంతే బాగుంటుంది. అందుకే నేను వన్ స్పూనే వేసాను. ఇంకా మీకు కొంచెం ఇంకా ఎక్కువ సాల్టీ ఫ్లేవర్ కావాలంటే కొంచెం హాఫ్ స్పూన్ పెంచుకోవచ్చు. ఇంకా అంతా మిక్స్ చేసిన తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా ముద్దలాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుతామో ఆ విధంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోవద్దనమాట, కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి ముద్ద. ఇక కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే కలిపితేనే బాగుంటుందన్నమాట. ఎక్కువ వేసేసామంటే కొంచెం మెత్తగా అయిపోతుంది. సో ఈ విధంగా అయితే ముద్దలాగా చేసేసుకోవాలి. ఈ నమక్ పారే అంటే సాల్టీ ఫ్లేవర్ ఉంటుంది. టీ టైంలో చాలా బాగుంటాయి తినటానికి. అలాగే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లో లేదంటే స్నా స్నాక్ బాక్స్లో కూడా ప్యాక్ చేసి ఇవ్వచ్చు అన్నమాట. అలాగే చిన్న పిల్లలకి ఎవరికన్నా పండ్లు అంటే ఇన్ఫాంట్స్కి అప్పుడే పళ్ళు వస్తూ ఉంటాయి కదా, వాళ్ళకి దురదలు పెట్టే టైం అనమాట. సో వాళ్ళకి కొంచెం పెద్ద సైజులో చేసిస్తే కూడా వాళ్ళు ఈజీగా చప్పరించుకుంటూ తింటూ ఉంటారు. సో ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇంకా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి పిండికి. కొంచెం మంచిగా సాఫ్ట్ అయిపోతుంది పిండి. ఈ విధంగా చూసారా ఎంత బాగా సాఫ్ట్గా అయిపోయింది. మనకి చేతికి పిండి అంటుకోకూడదు అనమాట. అలా అయితే పర్ఫెక్ట్ ముద్ద మనము రెడీ చేసుకున్నట్టు అనమాట. ఇంకా ఈ ముద్ద మంచిగా అయితే సాఫ్ట్గా అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెము చపాతీ కంటే పెద్ద ముద్ద తీసుకోవాలి. అంటే మనం జొన్న రొట్టెకి ఏ విధంగా పెద్ద ముద్ద తీసుకుంటామో అలా పెద్దగా ముద్ద తీసేసుకొని ఇలా ముద్దలు చేసుకొని పెట్టుకుంటే తొందరగా చపాతీ తాల్చడానికి బాగుంటుందని చెప్పేసి నేను ముద్దలు ఇలా చేసుకొని పెట్టేసుకుంటున్నాను. సో మన ఇష్టం అనమాట, ఏ సైజ్ అయినా మనం చేసుకోవచ్చు, ఎందుకంటే ఇవి చపాతీస్ లాగానే చేయాలి కాబట్టి. చూసారా, ఈ విధంగా అయితే ఈ సైజులో నేను చేసుకున్నాను. సో ఇంకా పొడిపిండి కొంచెం తీసేసుకొని ఇంకా చపాతీ పీట పైన చపాతీ ఒత్తేసుకోవడమే అనమాట, పొడిపిండిలో అద్దుకుంటూ. సో కొంచెం పెద్ద చపాతీ కంటే పెద్ద సైజులో చేసుకోవాలి. అలాగే మరీ పల్చగా చేయొద్దు, మరీ లావుగా చేయొద్దు, మీడియం సైజులో ఉండేటట్టు చపాతీ అయితే ఇలా తాల్చుకోవాలి. సో పర్ఫెక్ట్ రౌండ్ షేప్ ఏం రావడం అవసరం లేదండి, మనం ఏం చపాతీ చేయట్లేదు. ఇప్పుడు దీన్ని ఇప్పుడు మనం కట్ చేసుకోవాలన్నమాట. నమక్ పారే వచ్చేసి మనం ఏ సైజు షేప్ అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి స్పూన్ ఉంటుంది కదండి, కట్టర్, మనము కజ్జికాయలు చేస్తుంటాం కదా, అది కట్ చేయడానికి ఉంటుంది. సో ఆ స్పూన్ తీసుకొని ఇలా అయితే సన్నగా ఫస్ట్ స్ట్రై స్ట్రిప్స్ లాగా కట్ చేసుకొని తర్వాత మళ్ళీ ఇదే విధంగా కట్ చేస్తాను. ఇలా పొడుగు కూడా ఉంచుకోవచ్చు, మన ఇష్టం అనమాట, షేప్ అండ్ సైజు కూడా. సో నేనైతే ఇలా చిన్నగా చేస్తున్నాను, ఎందుకంటే చూడ్డానికి బాగుంటాయి, తినడానికి కూడా బాగుంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయండి. సింపుల్గా అలా అంటే కొంచెం సాల్టీ ఫ్లేవర్లో, ట్యాంగీ ఫ్లేవర్లో బిస్కెట్స్, సాల్ట్ బిస్కెట్స్ లాగా ఉంటాయన్నమాట అచ్చంగా. ఇంకా చాయ్ ఎంబడైతే సూపర్ కాంబినేషన్ అన్నమాట. సో ఈజీగా ఈ నమక్ పాడే మనకి వన్ మంత్ వరకు కూడా మనం స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు, బాక్స్లో వేసేసుకొని. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది వచ్చేసి మైదా. సో మైదా ఇష్టపడని వాళ్ళు గోధుమ పిండితో కూడా చేయొచ్చు, బాగుంటాయి. సో అన్నీ ఈ విధంగా అయితే కట్ చేసుకొని ఒకసారి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఒకేసారి మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేయచ్చు అనమాట. సో అన్నీ అయితే నేను ఈ విధంగా కట్ చేసేసి పెట్టేసుకుంటున్నాను. చూసారా, అన్నీ ఒకేసారి మనము కట్ చేస్తే మనకి టైం సేవ్ అవుతుంది, ఇంకా పని కూడా తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసాను స్టవ్ పైన. అది కాస్త వేడైందా లేదా అని చెక్ చేస్తున్నాను, ఒకటేసాను. సో చక్కగా వేగింది. ఇంకా అన్నీ కూడా కొంచెం కొంచెంగా అలా వేసేసి ఫ్రై చేసుకోవడమే అనమాట. సో ఎంత ఈజీ అంటే ఒక్క హాఫ్ అన్ అవర్లో మొత్తం కంప్లీట్ ప్రాసెస్ అంతా కూడా అయిపోతుంది. ఈజీగా మనము స్టోర్ చేసుకొని పెట్టేసుకోవచ్చు కాబట్టి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లో ఇవ్వచ్చు, లేదంటే స్టోర్ అంటే మన స్నాక్ బాక్స్లో కూడా వేసి ఇవ్వచ్చు. ఇంకా టెన్షన్ ఉండదన్నమాట. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే స్నాక్ ఏం చేయాలి అనేసి. సో చాలా ఇష్టపడి తింటుంటారు ఈ నమక్ పారే. స్వీట్ షాప్లో కూడా అమ్ముతూ ఉంటారు. సో అలాగే వస్తుందన్నమాట టేస్ట్ వచ్చేసి అచ్చంగా. ఇంకా చిన్నగా కావాలంటే ఇంకా చిన్నగా చేసేసుకోవచ్చు, లేదంటే కొంచెం చెప్పాను కదండి ఇన్ఫెంట్స్ అంటే అప్పుడే పిల్లలకి చిన్న పిల్లలకి పళ్ళు వస్తుంటాయి, చిన్న చిన్న టూత్స్ వస్తుంటాయి కదా, వాళ్ళకి కొంచెం పెద్ద పెద్ద సైజులో చేసి ఇచ్చామంటే ఈజీగా వాళ్ళు గమ్స్ అనేది దురద పెడుతూ ఉంటాయి కదా వాళ్ళకి.
ఇంకా నోట్లో ఏది పడితే అది పెట్టేసుకుంటూ ఉంటారు. అలాంటి పిల్లలకి ఇలా కొంచెం పెద్ద సైజులో చేసి ఇవ్వచ్చు. సో వాళ్ళు ఇంకా నోట్లో ఏది పడితే అది పెట్టుకోకుండా ఈ బిస్కెట్స్ తింటూ ఉంటారు. చూసారా అండి, ఇలా ఈ కలర్లో అయితే నేను తీసాను. మీకు నచ్చకపోతే ఇంకా లైట్ కలర్లో కూడా తీయొచ్చు. నేను కొంచెం డార్క్ కలర్లోనే తీసాను. చూసారా, అన్నీ కూడా ఇలా వేయించుకోవాలన్నమాట. ఇవి వేగడానికి కూడా ఎక్కువ టైం అస్సలు పట్టదండి. ఆయిల్ ఒకటి వేడి ఉంటే సరిపోతుంది. అలా వేసి ఇలా తీయొచ్చు అనమాట. సో మంచి గోల్డెన్ లైట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చే వరకు నేను ఇలా ఉంచుకొని తీసేసాను అన్ని బిస్కెట్స్ కూడా. ఇంకా మన నమక్ పార అయితే రెడీ అయిపోయాయి. ఎంచక్కా టీ పెట్టేసుకొని మనము టీ స్నాక్స్ తినేయచ్చు అనమాట. సో ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.